ఆధ్వర్యంలో ఇక్కడ ఐటి పార్క్ కోసం ఆనాడు కేటీఆర్ గారు ఫౌండేషన్ వేసిపోయిడు కానీ రెండు సంవత్సరాలైతుంది ఇంతవరకు ఏమి చేయనటువంటి పరిస్థితి అంటే ఆనాడు ఫౌండేషన్ స్టోన్లకే పరిమితమైనటువంటి బీఆర్ఎస్ ప్రజలను మభ్యపెట్టడానికి తప్ప ఎలాంటి అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టలేదు ఇలాంటి ఫౌండేషన్ స్టోన్లు ఎన్నో ఉన్నాయి వందల కొద్ది ఫౌండేషన్ స్టోన్లు వేసిరు తెలంగాణ ప్రజల చెవుల పెట్టి కాబట్టి ఈనాడు తెలంగాణ ప్రజలు బీఆర్ఎస్ పార్టీకి చెవుల పెట్టి వాళ్ళని ఇంటికి పంపించారు మా ముఖ్యమంత్రి గారు కాంగ్రెస్ పార్టీ ఏదైనా చెప్పిందంటే చేస్తుంది చేసిందే చూపిస్తుంది కాబట్టి మా ముఖ్యమంత్రి గారు ఇక్కడ ఐటీ పార్కును ప్రారంభించడానికి ఎందుకంటే ఎట్లాగో ఫౌండేషన్ స్టోన్ వేసిరు కానీ ఒక్క రోజు ఒక్క రూపాయి కూడా ఇవ్వనటువంటి పరిస్థితి అయినా ఇది పీపీపీ పద్ధతిలో చేయడం జరిగింది తప్పకుండా ముఖ్యమంత్రి గారు ఆశీర్వాదంతో మా ప్రాంతంలో మేడ్చల్ నియోజకవర్గంలో మరి మేడ్చల్లో ఈరోజు ఒక ఐటీ పార్కును ఏర్పాటు చేయడం అనేది మేము ఎల్లవేళలా అందరం కూడా మా ముఖ్యమంత్రి గారికి రుణపడి ఉంటాం అదేవిధంగా మా ప్రాంతం అంతా కూడా ఎందుకంటే ఇక్కడ జవహర్ నగర్ కానీ షామిర్పేట కానీ అక్కడ గట్కేసర్ కానీ ఈ ప్రాంతం పట్టణానికి దగ్గరలో ఉంటుంది రింగ్ రోడ్కు దగ్గరలో ఉంటుంది ఈ ప్రాంతంలో ఎన్నో పరిశ్రమలు అంటే నాన్ పొల్యూటెడ్ కంపెనీస్ కూడా తీసుకురావడానికి అవకాశాలు చాలా ఉన్నాయి ఇక్కడ ఉపాధి కూడా చాలా పెద్ద ఎత్తున దొరుకుతుంది మా ప్రాంతంలో ఉన్నటువంటి యువతకి చదువుకున్నటువంటి వాళ్ళకి కనీసం పనిచేసేటువంటి లేబర్ కూడా చాలామంది మా దగ్గర స్లమ్స్ కూడా ఉన్నాయి వాళ్ళందరికీ కూడా మంచి ఉపాధి దొరుకుతుంది మరి తప్పకుండా మేమందరం కూడా సహకరించి మరి మా పార్టీ చేసేటువంటి అభివృద్ధి కార్యక్రమాల్లో మా నాయకులు మరి మాజీ ఎమ్మెల్యే గారు అయినటువంటి సుధిరెడ్డి గారు కానీ మా జిల్లా పరిషత్ చైర్మన్ గారు శరత్ రెడ్డి గారు కానీ మొన్ననే కంటెక్ట్ చేసినటువంటి మరి నాయకులు అందరూ కూడా బండి రమేష్ గారు అదేవిధంగా జంగ యాదవ్ గారు మా ఈ ప్రాంతం నుంచి పోటీ చేసినటువంటి వాళ్ళు మరి మొన్న మా దగ్గర ఎంతోమంది పార్టీ కోసం డెవలప్మెంట్ కోసం పనిచేసినటువంటి భూపత్ రెడ్డి కానీ అదేవిధంగా సత్యం శ్రీరంగం కానీ ఇప్పుడే కులనానమంత్ రెడ్డి గారు కానీ ఈ విధంగా అందరం కూడా కాంగ్రెస్ పార్టీని రేపు రాబోయే ఎన్నికల్లో మంచి అభివృద్ధి కార్యక్రమాలు ప్రజలకు చూపిస్తూ యువతకు కూడా వాళ్ళకు ఉపాధి చూపిస్తూ రేపు ఓట్లు అడిగేటువంటి పార్లమెంట్ ఎన్నికల్లో గెలుపొందడానికి మేమందరం కూడా ఒక్కటే వేదిక మీద రేవంత్ రెడ్డి గారి మా ముఖ్యమంత్రి గారి యొక్క ఆయన యొక్క ఆశయం ఏందంటే ఈ పట్టణానికి దగ్గర ఉన్నటువంటి ప్రాంతం ఉపాధి ప్రాంతంగా ఉండాలి అందరికీ ఉద్యోగ అవకాశాలు రావాలనేటువంటి పరిస్థితి కాబట్టి తప్పకుండా మేము అందరం కట్టుగా మరి పార్టీ ఇచ్చినటువంటి ముఖ్యమంత్రి గారు ఇచ్చినటువంటి ఆదేశాలను పాటిస్తూ ముందుకు సాగుతామని సందర్భంగా తెలియదు తొమ్మిది